హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు క్రియాంష్కి అయితే ఇల్లు క్లీన్ చేయడం అయితే నేర్పిస్తున్నానండి. రోజు యాక్టివిటీలే నేర్పించనండి, ఇలా మధ్య మధ్యలో ఇంట్లో చేసుకునే పనులు కూడా నేర్పుతూ ఉంటాము. ఇల్లు క్లీన్ చేయడం అయిన తర్వాత పిల్లలకి టిఫిన్ పెట్టానండి. ఈరోజు టిఫిన్ నేను ఇడ్లీ పిండితో బోండాలు అయితే వేసానండి. టిఫిన్ తిన్న తర్వాత మా చిన్నోడైతే నిన్న మా హస్బెండ్ ఆఫీస్లో ఏం జరిగిందో చెప్తున్నాడు.
ఎక్కడికి వెళ్ళావు?
కేక్ కటింగా? ఏమున్నాయి డాడీ ఆఫీస్లోని? కేక్ ఉందా? ఇంకేమున్నాయి? చాక్లెట్ కూడా ఉన్నదా? ఇంకా మరి అమ్మకేది కేక్ ఏది అమ్మకి? లేదా? ఎవరు తినేశారు కేక్? డాడీ తినేసారా? నీకు పెట్టలేదమ్మా? తప్పు, కింద పడ బ్యాట్, బ్యాట్ కింద పడే, కింద పెట్టు బ్యాట్. ఇట్రా వేద్. ఇంకేం చూసావు డాడీ ఆఫీస్లోని? హార్స్ చూసావా? ట్రైన్ కూడా చూసావా? ఇంకేమున్నాయి? జీబ్రా కూడా ఉందా? ఇంకా ఏమన్నా టాటాయిస్ ఉందా? ఇంకా ఐస్ క్రీమ్, జ్యూస్ కూడా తాగావా? ఇంకేమున్నాయి? కేక్ తప్పు కదా, కేక్ తప్పు, తినకూడదు. సరే ఇంకేం చూసావా? ఏంటి నోటితో చెప్పు, నాకు ఏమర్థమవుద్ది, నోటితో చెప్పు. చుక్ చుక్ ట్రైనా చూస్తా. ఇంకేమున్నా డాడీ ఆఫీస్లోని? ఆమె తిన్నావా? ఏం తిన్నావా అమ్మ? ఏం తిన్నా?
ఆమ్లెట్ తిన్నావా? చికెన్ తిన్నావా? ఆహా, మరి నాకేది చికెన్ లేదా? డాడీ తినేసారా?
ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత క్రియాంష్ని క్లాస్కి అయితే తీసుకుని వెళ్తున్నామండి. ఈరోజు మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళలేదు, అందుకు మా హస్బెండే తీసుకుని వెళ్తున్నారు క్లాస్కి మమ్మల్ని. ఇక్కడ నేను చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఒకసారి మళ్ళీ చెప్దాం అనుకుంటున్నాను. మీరు బండి మీద కానీ కారు మీద కానీ వెళ్ళినప్పుడు కొంచెం స్లోగా డ్రైవ్ చేయండి. అంత అర్జెంట్ పని ఉంటే ఒక 5 నిమిషాలు ముందే బయలుదేరండి. ఒకవేళ లేట్ అయినా పర్లేదు ఒక 5 మినిట్స్, అంతేగాని ఫాస్ట్గా వెళ్ళకండి.
స్లోగా వెళ్తే యాక్సిడెంట్లు అవ్వవా అంటే అవుతాయండి, కానీ కింద పడిన అంత ఇంపాక్ట్ అయితే ఉండదు కదా. కొంచెం లైట్గా దెబ్బలు తగులుతాయి. మన గురించి మన ఇంటి దగ్గర వెయిట్ చేస్తారు కదండి అందరూ.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మాకు అదే జరిగిందండి. మేము రోడ్డు పక్క నుంచి వస్తుంటే ఒక కారు అతను అక్కడ యూటర్న్ తీసుకుంటున్నాడు. వెనకాల కారు అతను అసలు ఆగలేకపోయాడు. ఆ పక్క నుంచి ఆ కారు వెనక నుంచే యూటర్న్ తీసుకోవడానికి ట్రై చేస్తే మా దగ్గరికి అయితే వచ్చేసాడండి. జస్ట్లో మిస్ అయిందండి, లేకపోతే మేము పిల్లలతో కింద పడిపోదాం. నాకు చాలా భయం వేసింది.
క్లాస్కి వచ్చేసామండి. క్రియాంష్ని క్లాస్లో అప్పచెప్పి మేము ఆ చిన్నోడిని అయితే రోడ్డు మీద అటు ఇటు తిప్పుతున్నాం కొంతసేపు. ఏం కలర్ ఏంటి? కలర్ ఏంటిది? చెట్టే. కలర్ ఏంటి? ఇదేం కలర్ ఇది? బాగుందా? ఇది ఎల్లో. ఇది సరిపోదు. మా వేదికి ఎల్లో గ్రీన్ కలర్స్ ఆ రెండు కలర్సే వచ్చండి. ఏదన్నా కలర్ అడిగామంటే ఎల్లో గ్రీన్ చెప్తాడు. మిగిలిన కలర్స్ ఎంత చెప్పినా సరే నేర్చుకోవట్లేదు అసలు. మీరు ఏ కలర్ అన్నా అడగండి, ఎల్లో గ్రీన్ అన్నా చెప్తాడు. కొంతసేపు బయట తిప్పి తీసుకొచ్చిన తర్వాత మా హస్బెండ్ మా వేద అయితే క్రికెట్ ఆడుకుంటున్నారండి. మా వేది క్రికెట్ అంటే చాలా ఇష్టము. పిల్లల్ని క్లాస్ అయిపోయిన తర్వాత మేము mufasa సినిమాకి అయితే తీసుకుని వచ్చామండి. మా చిన్నోడండి లయన్ సినిమా లయన్ సినిమా అని అడుగుతానే ఉన్నాడు. మొన్న పుష్ప సినిమాకి వెళ్ళినప్పుడు ఈ mufasa trailer అయితే వచ్చిందండి. అప్పటి నుంచి పట్టుకున్నాడు లయన్ సినిమాకి వెళ్దాం లయన్ సినిమాకి వెళ్దామని. పుష్ప సినిమాకి వెళ్ళినప్పుడు క్రియాంష్ కూడా ఆ ట్రైలర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా చూసాడండి. వాడికి యానిమల్స్ అంటే చాలా ఇష్టము. వేదైతే మొత్తం సినిమా చూసేసాడండి. క్రియాంష్ అయితే ఒక 50% సినిమా అయితే చూసాడు. మిగిలిన సినిమా అయితే చూడలేదండి. మిగిలిన సినిమాలతో పోల్చుకుంటే ఇది కొంచెం పర్లేదు, బాగానే చూసినట్టే.
ఈ సినిమా పిల్లలకి బాగా నచ్చుతుందండి. మేము వెళ్ళినప్పుడు మొత్తం పిల్లలే వచ్చారండి సినిమా చూడడానికి. మీకు కుదిరితే మీ పిల్లల్ని కూడా ఒకసారి సినిమాకి తీసుకెళ్ళండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ థియేటర్ బాగానే ఉంది కానండి, మెయింటైన్ చేయడమే కొంచెం సరిగ్గా లేదు. ఎందుకంటే మనుషులు లేరు, టికెట్లు ఇచ్చేది వాళ్ళే, బైక్ పార్కింగ్ దగ్గర ఉన్నది వాళ్ళే, ఇంటర్వెల్ టైంలోని స్నాక్స్ అమ్మేది వాళ్ళే అండి, స్నాక్స్ ప్రిపేర్ చేసేది కూడా వాళ్ళే. మాకు మూవీ స్టార్టింగ్లో ఒక 15 మినిట్స్ పోయిందండి టికెట్స్ తీసుకునే దగ్గర. మళ్ళీ ఇంటర్వెల్ టైంలో ఒక 10 మినిట్స్ అయితే పోయింది సినిమా. అంత స్లోగా చేస్తున్నారు. ఉన్నది నలుగురు ముగ్గురు ఉన్నారు, వాళ్ళే చూసుకుని వస్తున్నారు అన్నీని.
ఎక్కన్నా వెదక్కున్నా వెదక్కున్నాడు
వేదక్కున్నాడు.
నాకు ఈ థియేటర్ చూసిన తర్వాత అత్తారింటికి దారే సినిమాలో బ్రహ్మానందం మూవీ ఉంటుంది కదండి, హీరో హీరోయిన్ అన్నీ వీడేనని ఆ కామెడీ గుర్తొచ్చింది. మూవీ అయిపోయిన తర్వాత మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈ మూవీ అయితే చాలా బాగుందండి. మహేష్ బాబు వాయిస్ అయితే బాగా మ్యాచ్ అయింది ముఫాసాకి. నిజంగా లైన్ మాట్లాడుతుందా అనేటట్టు అనిపించిందండి. ఒకవేళ మాట్లాడితే ఇలాగే ఉంటుందేమో లైన్ వాయిస్ అనిపించింది నాకైతే. దీన్నేనండి విజయవాడలో స్వరంగం అంటారు. లోపల పెయింట్లు అవి బాగుంటాయండి. కొండ తవ్వి మధ్యలోంచి కట్టారు దారి లేకపోతేని. ఈ దారిలో వెళ్ళడం మా క్రియాంష్కి చాలా ఇష్టము. మనం ఏం మాట్లాడితే అది రీసౌండ్ వస్తుంది. ఆ స్వరంగం దాటి వెళ్ళే వరకు నవ్వుతూనే ఉంటాడండి, చాలా ఇష్టం వాడికి. ఈ కృష్ణానది ఘాట్ మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి. పిల్లలు ఆడుకుంటారు కదా అని కొంతసేపు మా హస్బెండ్ మళ్ళీ ఆ ఘాట్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళారు. మా పిల్లలిద్దరూ బాగా ఆడుకున్నారండి. అక్కడ ఒక చిన్న బాబు వచ్చాడు. ఆ బాబుతోటి మా వేద అయితే బాగా ఆడాడు. అప్పుడు వరదలు వచ్చినప్పుడు ఈ మెట్లన్నీ మునిగిపోయినాయండి. మొత్తం వాటర్ అసలు రోడ్డు మీద కూడా వచ్చేసింది. ఈ కృష్ణానది ఘాట్ దగ్గర చిన్న అమ్మవారి విగ్రహం ఒకటి ఉంటుందండి. అలాగే శివాలయం ఒకటి ఉంటుంది, దుర్గమ్మ తల్లి గుడి ఒకటి ఉంటుంది. పిల్లలు ఆడుకున్న తర్వాత మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఆ రోడ్డు చివర కనపడుతుంది కదా, అక్కడ వరకు అయితే వాటర్ వచ్చేసిందండి. ఒక 2 రోజులు అలాగ వస్తే మా సైడ్ కూడా మునిగిపోతును. అప్పుడు మాకు వరకు అయితే వాటర్ అయితే రాలేదండి. మా అపార్ట్మెంట్స్ బాగానే ఉన్నాయి. మా హస్బెండ్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అన్నారండి. వెళ్ళి చాలా రోజులు అయింది కదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కనిపించి రావచ్చు అన్నారు. మళ్ళీ పిల్లల్ని తీసుకుని అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మా వేద అక్క వాళ్ళ ఇంటికి వస్తే కంపల్సరీగా టీవీలో సాంగ్స్ అయితే పెట్టమంటాడండి డ్యాన్స్ చేయడానికి. ఇక్కడ అన్నయ్య గారికి చెప్తున్నాడండి, నా కాలుకి దెబ్బ తగిలిందని చెప్పి చూపిస్తున్నారు. వేదికి నాటు నాటు పాట అంటే ఇష్టం అండి, ఎప్పుడు అదే పాట పెట్టమంటాడు. ఆ పాటకే డ్యాన్స్ చేస్తున్నాడు ఇక్కడ నాటు నాటు సాంగ్కి.
ఇక్కడక్క రితిక్ చిన్నప్పుడు డ్యాన్స్ వీడియోలు పెట్టిందండి. డ్యాన్స్ బాగా చేస్తున్నాడండి వాడు. కానీ మాకు చిన్నప్పుడు వీడియోలు చూపించేసరికి సిగ్గుపడిపోతున్నాడు. అమ్మ పెట్టద్దు తీసే అంటున్నాడు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే పిల్లలిద్దరూ బాగా ఆడుకుంటారండి రితిక్తో కలిసి. మొత్తం బొమ్మలు అన్నీ లాగేస్తారు. మేము వెళ్ళిన తర్వాత సర్దుకోవడం సరిపోతుంది అక్కకి. ఈరోజు పిల్లలిద్దరూ బాగా ఎంజాయ్ చేశారండి. నైట్ భోజనం అక్క వాళ్ళ ఇంటి దగ్గరే చేసేసామండి.
పడతాలే. వచ్చిందమ్మా.
రియాన్స్ రా, అన్న పిలుస్తున్నాడు.
నేను రాను.
8:30కి ఇంటికైతే వచ్చేసామండి మేము. కొంతసేపు ఆడుకుని పిల్లలిద్దరూ పడుకుని పోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.